అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ సాంబార్ ఎలా చేయాలో చూద్దాం. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. గ్లాస్లో పోసుకొని తాగేంత టేస్ట్గా ఉంటుంది. ఒక కప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కొని గ్లాసున్నర వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా పసుపు, స్పూను ఉప్పు, స్పూను కారం, కొద్దిగా చింతపండు వేసుకొని మూత పెట్టుకొని 3 విజిల్లు వచ్చిన దాకా ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత రుబ్బి పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద చిన్న డేక్ష పెట్టుకొని 2 స్పూన్లు నూనె వేసుకొని సొరకాయ ముక్కలు కొద్దిగా, దొండకాయ ముక్కలు కొద్దిగా, ములక్కాయ ముక్కలు కొద్దిగా, టమాటా ముక్కలు కొద్దిగా, క్యారెట్ ముక్కలు కొద్దిగా, ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా, పచ్చిమిరకాయ ముక్కలు కొద్దిగా వేసుకొని కొద్దిసేపు నూనెలో వేగనివ్వాలి. కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు, స్పూను ఉప్పు వేసి మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత ఒక స్పూను కారం వేసుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. మొత్తం అలా ఉడికిన తర్వాత ముందుగా రుబ్బి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసి తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి ఒక స్పూను, సాంబార్ పొడి కొద్దిగా, మొత్తం కలుపుకొని మూత పెట్టి పక్కన మరిగించుకోవాలి. అది మరుగుతుండగా పక్కన ప్యాన్ పెట్టి 2 స్పూన్లు నూనె వేసుకొని పోపు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, ఎండుమిరపకాయలు కొద్దిగా, చిన్నులపాయలు దంచుకున్న చిన్నులపాయలు కొద్దిగా, కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. అలా వేగిన తర్వాత మరుగుతున్న సాంబార్లో యాడ్ చేసుకొని కొద్దిసేపు మరగనివ్వాలి. అలా మరుగుతుండగా కొత్తిమీర కొద్దిగా వేసుకొని మరిగించుకొని పక్కకు తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.